పిల్లలు అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రకటన గ్రంథము 8వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఇది Bible Time for Kids కాబట్టి మనం దీన్ని సులువుగా అర్థం చేసుకుందాం. గుర్తుందా, యేసు 7 ముద్రలను విప్పాడు. ఏడవ ముద్ర విప్పినప్పుడు పరలోకంలో దాదాపు అరగంటసేపు నిశ్శబ్దంగా ఉంది. ఆ తరువాత ఏం జరిగిందో తెలుసా? ఏడుగురు దేవదూతలు బూరలు పట్టుకుని నిలబడ్డారు. ఒక్కొక్క దేవదూత ఒక్కోసారి బూర ఊదుతారు. మొదటి దేవదూత బూర ఊదగానే వడగండ్లు, అగ్ని రక్తం కలిసినవి భూమి మీదకు వచ్చాయి. రెండవ దేవదూత బూర ఊదగానే సముద్రంలో మూడవ వంతు రక్తంగా మారింది. మూడవ దేవదూత బూర ఊదగానే నదులు, నీటి ఓటలు చేదుగా మారాయి. ఇలా ఒక్కొక్క బూర ఊదినప్పుడు భూమి మీద చాలా మార్పులు జరిగాయి. దేవుడు మనల్ని కాపాడటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. కాబట్టి మనం దేవునిపై నమ్మకం ఉంచాలి. రేపు మరొక ఆసక్తికరమైన విషయంతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.